సో దీన్ని ప్రభంజనం అనాలా, వెల్లు అనాలా, సునామీ అనాలా, లేకపోతే ఇంకేమన్నా కొత్త పదాన్ని సృష్టించాలా? అంటే ఒక హోరాహోరీ పోరు జరుగుతోంది. తెలుగుదేశం కూటమి అలాగే జనసేన బీజేపీతో కలయికతో ఒక బ్రహ్మాండమైన బలమైన కూటమి ఏర్పాటైంది. 151 సీట్లతో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎంత పడిపోయినా, 60% పడిపోయినా 70% పడిపోయినా కూడా 65 సీట్లు 70 సీట్లు వస్తాయని విశ్లేషణలు జరిగాయి. లేదు, కూటమి వైపు వోకల్ వాయిసెస్ ఎక్కువ ఉన్నాయి, వోకల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కువ ఉన్నారు, సోషల్ మీడియాలో కానివ్వండి, బయట యాక్టివ్గా ఉండే రోల్స్లో ఉండే వాళ్ళ వల్ల కూటమి అధికారంలోకి వచ్చేస్తుందనే వాయిస్ ఉంది. సైలెంట్ ఓటు, ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో లబ్ధిదారులు, నవరత్నాలు ప్లస్ 48-50 సంక్షేమ పథకాల లబ్ధిదారులందరూ వచ్చి నాకే ఓటేస్తారనేది జగన్మోహన్ రెడ్డి క్లెయిమ్ చేసుకున్నారు. నేను 120 130 సార్లు బటన్ నొక్కాను, నాకు రెండే సార్లు నొక్కండి, నా ఎమ్మెల్యేకి నా ఎంపీకి నొక్కండి అని అడిగారు. నొక్కారు, కానీ రివర్స్లో నొక్కారు. ఇందాక ఎవరో బీజేపీ నేత అన్నారు, ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రివర్సే కదా, అంటే ప్రజావేదిక పడగొట్టడం దగ్గర నుంచి రివర్స్ టెండరింగ్లు, పోలవరం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి. సరే, మనకి ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే అది వాళ్ళకి క్వశ్చన్ మార్కే. మరి అమరావతి రాజధానా, లేకపోతే రేపు ఆయన వెళ్ళిపోతే అక్కడ వైజాగ్, ఇలా రకరకాల చర్చల మధ్యలో ఎన్నికకు వెళ్ళిన తర్వాత what is this number అంటే అన్బిలీవబుల్. ఈవెన్ ఇప్పుడు నా దగ్గర తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఉన్నారు, ఆయన కూడా అడుగుతా, అంటే వాళ్ళు కూడా ఊహించని స్థాయిలో చాలామంది నాకు చెప్పారు, సార్ 120 వస్తాయి, 130 వస్తాయి, లేదు సార్ బ్రహ్మాండంగా. నాకు ఒక నేత చెప్పారు, పేరు కూడా చెప్తాను, ఆయన ఒక్క ఆయనే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడుకి చాలా దగ్గరగా ఉండే నేత, ఢిల్లీలో చాలా కీలకంగా వ్యవహరించే నేత. ఆయన గత కొద్ది రోజుల ముందు మాట్లాడుతూ నాతో చెప్పింది, ఋషి మనం 150 తెలుగుదేశం పార్టీ వస్తోంది అని చెప్పారు. ఊరుకోండి, ఇట్లా అందరూ నెంబర్లు చెప్తారులే అన్నాం. కానీ ఈరోజు 150 దాటిపోయింది. అది కొన్ని సర్వే సంస్థలు ఇచ్చినట్టు, బహుశా కేకే అనుకుంటా, వారు చెప్పింది 14 వైసీపీకి 161 కూటమి కంటే it was like a joke on that day. అంటే ఏం మాట్లాడుతున్నారు, 151 ఎక్కడ, డబుల్ డిజిట్ జస్ట్ దాటి 14 15 ఎక్కడ అనుకున్నది. మరి ఈరోజు ఇంత థంపింగ్ విక్టరీ, ఇంత ఏమంటారు, వాళ్లే ఆశ్చర్యపోయేలాగా ప్రతిపక్షాలకి మింగుడు పడని, ఎందుకంటే గతంలో 23వ తేదీ రిజల్ట్ వచ్చింది, 23 నెంబరే వచ్చింది తెలుగుదేశం పార్టీకి, ఆ భగవంతుడు బ్రహ్మాండమైన స్క్రిప్ట్ రాశాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి ఇవాళ ఏ స్క్రిప్టు రాయబడింది మాట్లాడదాం. నాతో పాటు స్టూడియోలో జీవి రెడ్డి గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ముఖ్య అధికార ప్రతినిధి, అనేక చర్చల్లో రెగ్యులర్గా పార్టిసిపేట్ చేసే నేత. కర్ణాటి ఆంజనేయ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు లైవ్లో జాయిన్ అవుతున్నారు. బండారు రామ్మోహన్ రావు గారు సీనియర్ పొలిటికల్ విశ్లేషకులు, దాసరి రాము గారు కాపు వర్గానికి సంబంధించిన కీలక నేత, కమ్యూనిటీకి సంబంధించి అనేక హక్కుల కోసం పోరాటం చేస్తున్న నేత. రైట్, జీవి గారు మీతోనే ప్రారంభిస్తాను. నేను ఇప్పుడు ఉపోద్ఘాతంలో చెప్పినట్టు even for me it is like incredible, unbelievable number. మీకేమనిపిస్తుంది చెప్పండి, did you really expect this?
Good afternoon Rishi గారు. వాస్తవంగా అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ నెంబర్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే గ్యారంటీ గెలుస్తాం, హైపోథెటికల్గా ఆపర్చునిటీ అంటే ఎక్కువగా ఒక రకంగా ఆశ అనుకున్నా కూడా మేము 135 140 ఎక్కువ ఆశ అనుకుని 140 లేకపోతే 120 గ్యారంటీ గెలుస్తాం అనుకున్నాం.
అవును,
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మనం గెలిచే సీట్లు తీసుకోవాలి, ఓట్లు చీలకూడదని చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు మొదటి నుంచి కూడా వారు. ఈరోజు మాకు ఎట్లుందంటే మూర్తి గారు, సారీ రిషి గారు, మాకు టీడీపీకి వచ్చిన సీట్ల కంటే కూడా పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు జనసేన పార్టీకి 21 సీట్లు వచ్చి వైసీపీకి ఆ పార్టీ కంటే తక్కువ వచ్చినాయి చూసావా అసలు నిజంగా అసలు.
పర్వాలేదు పర్వాలేదు.
ఎందుకంటే celebrations, ఎందుకంటే నేను పార్టీ టీడీపీలో వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారికి అభిమాని.
Celebrations, very good. Okay,
వారిని అత్యంత దారుణంగా అడుగు అడుగున అడుగు అడుగున నువ్వు కూడా ఓడిపోయావు, నువ్వు కూడా ఓడిపోయావు, రెండు చోట్ల ఓడిపోయావు, రెండు చోట్ల ఓడిపోయావు అని చెప్పేసి అడుగు అడుగున 5 సంవత్సరాల పాటు అవమానించని రోజు లేదు అతన్ని. రెండోది వ్యక్తిగత జీవితాల్లో కూడా దూరి అవమానించారు.
అవును
అన్నీ అయినా కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు తట్టుకొని సీట్ల విషయంలో కూడా గెలిచే సీట్లు తీసుకోవాలి, మనము ఎక్కువ తీసుకొని ఉపయోగం లేదు. ఈరోజు 175 పోటీ చేసిన వైసీపీ పరిస్థితి ఏమైంది, 14 వచ్చింది.
అవును,
ఓట్లు చీలకూడదు. ఆయన ప్రయోజనాల కంటే కూడా వాస్తవం చెప్పాలంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని నమ్మి మనస్ఫూర్తిగా వచ్చి కలయిక చేసి ఇది 3 పార్టీల విజయం.
అవును,
ఇందులో ఎక్కువ పోటీ చేసాం కాబట్టి మాకు ఎక్కువ క్రెడిట్, తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు తక్కువ, లేదా బీజేపీకి ఇంకా తక్కువ కాబట్టి తక్కువ సీట్లు, తక్కువ క్రెడిట్ అని లేదు.
అట్లా లేదు. Very good.
ఇది ఈక్వల్ ఎఫర్ట్స్. అది బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఇది అందరి విజయం, ఈక్వల్ ఎఫర్ట్స్. నెంబర్స్ గురించి నేను పోవట్లేదు రిషి గారు, ఇది అందరి విజయం, అందరం సమిష్టిగా పనిచేసాము, సమిష్టిగా వచ్చినటువంటి విజయం.
అవును,
రెండోది ఏపీ కావాలా వైసీపీ కావాలా, ఇది జనాల్లో ఉన్నటువంటి ఆలోచన.
ఓ ఓకే,
అంటే ఏపీ కావాలంటే వైసీపీ ఉండకూడదు, ఎందుకంటే వైసీపీ అనేది కానీ వచ్చిందంటే ఇంకా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు. ఇప్పటికే వాళ్ళ చేతులు రాష్ట్రం 19-24 మధ్యలో ఏ విధంగా నాశనం చేశారు. ప్రతిపక్షాలను తిట్టడము, అవమానపరచడం ఒక ఎత్తు అయితే దాన్ని కూడా ప్రజలు సహిస్తారు ఒక పాయింట్ వరకు.
అవును,
బట్ రాష్ట్రాన్ని అతను విధ్వంసం చేశాడు. ఆ రోజు ప్రజావేదిక కూల్చడం దగ్గర నుంచి మొన్నటి వరకు కూడా, నిన్నటికి కూడా కోర్టుల్లో కేసులు వేస్తూ లాస్ట్ మినిట్ వరకు కూడా అరెస్ట్ చేశారు. మొన్నటికి ఏబి వెంకటేశ్వరరావు గారిని కూడా సస్పెండ్ చేసి లాస్ట్ రోజు రిటైర్మెంట్ రోజు పోస్టింగ్ ఇచ్చి అది కూడా కోర్టు ద్వారా వస్తే సాయంత్రం రిటైర్డ్ అయ్యారు. సో ఇట్లా అన్నీ తీసుకున్నట్లయితే, అంటే ఇంకొక ముఖ్యమైన పాయింట్ కూడా రిషి గారు మీకు తెలుసు, భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకే ఒక రాష్ట్రం ఎన్నికలకు వెళ్ళింది రాజధాని లేకుండా.
ఎస్, అవును,
రాజధాని లేకుండా ఎన్నికల్లోకి వెళ్ళిన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈరోజు అది ఆంధ్రప్రదేశ్. మరి ప్రజలు గమనించరా, తెలియదా?
అవును, అవును,
ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టును మొత్తం పక్కన పెట్టేశారు, అన్నీ వదిలేసి కక్ష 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 24 గంటలు. అంటే కమ్మ అంటారు, లేదా కాపు అంటారు, లేదా ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. కులాల పేరుతో విడగొట్టి తిట్టి పవన్ కళ్యాణ్ గారు మాతో పొత్తుకొచ్చినప్పుడు కూడా ఏం చెప్పారు, ఎంత రెచ్చగొట్టారు.
ఎస్,
ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళని చేసుకొచ్చి చిచ్చు పెట్టాలని చూశారు.
మొత్తం మొత్తం యా, అసలు మీ కూటమి ఏర్పాటు కాకుండా ఎన్ని ప్రయత్నాలు జరిగాయి, అన్ని ప్రయత్నాలు జరిగాయి.
మీకు కాకుండా ట్రై చేశారు. కూటమి వచ్చిన తర్వాత మీకు తక్కువ సీట్ల అని వాళ్ళని ప్రొవోక్ చేస్తూ రెచ్చగొడుతూ, అసలు పవన్ కళ్యాణ్ గారు అంత క్రిస్టల్ క్లియర్గా కూటమిలోకి వచ్చి మన రాష్ట్రాన్ని గెలిపించుకుందాం, మనకు కాదు అది గెలిస్తే తర్వాత మనం చూసుకోవచ్చు అన్న నేపథ్యంలో రాష్ట్రం ఏ పార్టీ ఏంటనేది ఇప్పుడు ఎవరు ఎంటగట్టకపోయేది ఏముండదు.
ఎగ్జాక్ట్లీ. ముందు రాష్ట్రం, మీరు అన్నట్టు రాష్ట్రం గెలిస్తే తర్వాత ఏ పార్టీ గెలిచింది, ఏ పార్టీకి పదవి వచ్చింది అవన్నీ
ఈరోజు వైసీపీ 151 సీట్లతోటి 19-24 మధ్యలో ఏం ఎంటగట్టగలుగుతుంది, ఏం తీసుకెళ్ళగలిగారు?
అంతే కదా.
ఈరోజు అత్యంత దారుణంగా వాళ్ళను చరిత్రహీనులో మిగిలిపోతున్నారు, రాష్ట్రాన్ని నాశనం చేసిన వ్యక్తులుగా. ఏం పదవులు అనుభవించారు?
అంటే ఇది అవమానకరమైన నెంబర్ అని మీరు అనేది అంతేనా?
అసలు అవమానకరం అనే పదం ఏదైనా ఉంటే మీరు చెప్పండి, మీడియా వాళ్ళు కొత్త పదం నాకు తెలుగు మీరు చెప్పండి.
ఇంకా కొత్త పదమా?
నిజంగా రిషి గారు నేనేదో.
రైట్. నాతో పాటు చలసాని శ్రీనివాస్ గారు జాయిన్ అయ్యారు. మన ఎగ్జిట్ పోల్స్ సందర్భంగా కూడా చాలా 2-3 గంటలు మాట్లాడుకున్నాము. ప్రత్యేక హోదా అలాగే విభజన హక్కులకు సంబంధించి పోరాటం చేస్తున్న, రెగ్యులర్గా పోరాటం చేస్తున్న నేత, అలాగే రాజకీయ విశ్లేషకులు కూడా. సార్, మీతో మాట్లాడే ముందు ఆంజనేయ రెడ్డి గారు, ఏంటి బీజేపీ ఎట్లా చూస్తుంది నెంబర్ని?